హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ట్యూస్డే రోజున మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఎర్లీగా వ్లాగ్ తీయడం అయితే అవ్వలేదు. సో లేచేసరికి లేట్ అయిపోయింది, అందుకోసం అయితే తీయలేదనమాట. సో ఇంకా ఫిష్కి ఫుడ్ వేసేసి అక్వేరియం అయితే రెడీ చేస్తారండి. సో ఇంకా రాళ్ళు అవి తీసుకొచ్చి అవన్నీ నేను సో అంటే నాకు ఇంకొక కొత్త వర్క్ యాడ్ అయిందనమాట. సో మా లూసీ రూపీతో పాటు ఇవి కూడా. బట్ ఓకే, అంటే అలాంటివి ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది, పాజిటివ్ ఫీలింగ్ అయితేను. సో పర్లేదు, చేయడానికి నాకు ఇంట్రెస్టే. బట్ అప్పుడప్పుడు మాత్రం లేజీగా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, విసుక్కుంటాను అనమాట. సో ఇప్పుడైతే టీ పెట్టుకున్నాను. టైం అయితే సెవెన్ అవుతుంది ఈ ట్యూస్డే రోజున. సో ఇంకా టీ తాగేసి మిగతా పనులు అయితే కంప్లీట్ చేయాలి. సో ఈ రోజైతే చాలా ఎండగా మార్నింగ్ ఉంది, కానీ ఆఫ్టర్నూన్ నుంచి అయితే సో క్లైమేట్ అయితే చేంజ్ అయ్యింది. సో న్యూస్లో చూస్తున్నాం కదా, వర్షాలు పడుతున్నాయి. సో అందుకని ఇక్కడ కూడా కొంచెం క్లైమేట్ చేంజ్ అయినట్టు అనిపించింది నాకు. టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత నేను ఇలా క్లైమేట్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఈరోజు ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి కొంచెం ఉంటే ఇంకో అటుపక్క అయితే మా లూసీ రూబీకి ఇడ్లీ వేసేసానా. సో ఇంకా పప్పు నైట్ నానబెట్టుకుందాం అనుకున్నాను, కానీ అంటే అంటే నెక్స్ట్ డే కూడా నాకు ఆ ఇడ్లీ బ్యాటర్ ఉంచుకోవడం అవసరం. సో అంటే నైవేద్యం పెట్టడానికి ఇందులోనే కొంచెం తీసేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం అయితే నైట్ నానబెట్టుకుంటే మార్నింగే గ్రైండ్ చేసుకోవాలి, మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు. సో అంత టైం అంటే అంత బాగోదనేసి సో అందుకోసం అయితే ఇంకా ఇప్పుడు మార్నింగ్ ట్యూస్డే మార్నింగ్ నానబెడుతున్నాను అనమాట. నైన్ టెన్ అట. సో ఆ టైంకి వాటర్ వేసుకుందాము సో అనుకుంటున్నాను, కానీ ఇప్పుడే వేస్తాను అనమాట. సో పర్లేదు. సో ఆఫ్టర్నూన్ నుంచి అయితే గ్రైండ్ చేస్తాను. సో అలాగా గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఈవినింగ్ ఎలా అయిపోతుంది కాబట్టి నైట్ ఒకటే. సో అందుకోసం ఇంకా మార్నింగ్ అయినా ఇంకా టిఫిన్ వంట అది లేట్ అవుతుంది. సో అందుకోసం ఇంకా ఇప్పుడు నానబెట్టాను. యాక్చువల్గా నైటే తీసాను నానబెట్టేద్దాం అనేసి, మళ్ళీ ఎందుకులే మార్నింగ్ హడావుడిగా ఉంటుంది సో అది అనేసి ఇంకా నేను స్టాప్ చేస్తాను అనమాట. తర్వాత నాకైతే అస్సలు వ్లాగ్ తీయడం అయితే అవ్వలేదు. ఇంకా సో బెడ్షీట్ తీసాను కదా, సో ఈ కొత్త బెడ్షీట్ అయితే ఆఫ్టర్నూన్ నుంచి అయితే వేస్తున్నాను. సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఒక పక్క కుక్కర్లో పప్పు పెట్టేసి సాంబార్ పెట్టేసుకొని సో వడియాలు వేయించుకొని వేడివేడిగా రైస్ తినేద్దామనేసి ఒక పక్క రైస్ ఒక పక్క పప్పుచారు పెట్టాను. క్లైమేట్ అయితే సూపర్ ఉందండి. ఈ వెదర్లో నాకు ప్రశాంతంగా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సో అందుకోసం ఆకలి వేసినా సరే కొంచెం ఆ ఫీల్ అయితే ఉంది. బెడ్షీట్లు అయితే ఫస్ట్ వేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఈ రోజు అయితే ఈ ఏంటి ఈ వీక్ అయితే టూ టైమ్స్ క్లీనింగ్ ఏమో అదొక నాకు చాలా పెద్ద వర్క్ అనమాట. సో ఎంత ఏ రోజు చేసినా సరే థర్స్డే రోజున డెఫినెట్గా క్లీనింగ్ అయితే అవ్వాలి. ఈరోజు క్లీన్ చేయవలసి వచ్చింది ట్యూస్డే రోజున, అలాగే థర్స్డే రోజున కూడా క్లీన్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే పప్పుచారు పెడుతున్నాను. సో ఇంకా వర్షం వల్ల వాయిస్ నాయిస్ వస్తుందని కట్ చేస్తాను. సో సాంబార్కి అన్నీ కట్ చేసాను. సాంబార్ అంటే అన్ని వెజిటేబుల్స్ ఏ లేదు. సో ములక్కాడలు అమ్మిచ్చింది, అలాగే టమాటా అంతే, ఆనియన్స్ అవి వేసుకుని వేడివేడిగా ఏదో ఒకటి మా టమ్మీ ఫుల్ అయిపోతే చాలు. సో వేడివేడిగా తింటే ఏదైనా కూడా టేస్ట్గానే ఉంటుంది. సో నాకు ఈ వర్షంలో భలే ఇష్టం అండి. కాకపోతే కొంచెం చిరాకు అవుతుంది. అలాగే మనం బ పిల్లలు బయటకు వెళ్ళడానికి అయితే ఉండదు, కానీ నాకు ఇలా క్లైమేట్ ఉంటే భలే ఇష్టం అనమాట. So three months two months తర్వాత ఇలా వర్షం పడడం భలే చల్లగా ఉంది. మార్నింగ్ నుంచి నా హెయిర్ పైకే పెట్టానేమో, అస్సలు చాలా తడిగా ఉంది, డ్రై అవ్వలేదు. So Saturday, Sunday, Monday, Tuesday వరుసనే హెడ్ బాత్ చేయడం వల్ల నా జుట్టు ఉంటుందో పోతుందో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. సో సాంబార్ అయితే పెట్టేశాను. సో ఇంకా తాలింపు అయితే వేసేసుకోవడం అనమాట. సాంబార్ పొడి కూడా వేసేసుకుని లాస్ట్లో ఉప్పు చూసుకోవాలి. కొత్తిమీర ఉంటే బాగుండేది, బట్ లేదు. సో ఇంకా పోపులు అయితే వేసుకుంటున్నాను. ఇది పప్పు కానీ సాంబార్ కానీ ఇందులో ఇంగు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంగువ బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇంకా అందుకోసం పోపు తెప్పించుకున్నాను. సో చిన్న డబ్బా టెన్ రూపీస్ మాత్రమే. సో ఇంకా ఇందులోకి వచ్చేసి వడియాలు వేయించుకొని ఇంకా ఫుల్గా లాగిచ్చేయడమే అనమాట. వడియాలు వేయించుకోసుకుంటున్నాను. ఒక పక్క పప్పుచారు తాలింపు వేసాను, రైస్ అయితే అయిపోయింది. సో నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. టైం వచ్చేసి నాకు లెవెన్ ఫార్టీ అవుతుంది అంతే. ఆ టైంకే ఇంకా తినేస్తున్నాం అనమాట. కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడి పప్పుచారు. సో వెజ్ తినే రోజుల్లో అయితే ఇలా సాంబార్ పెట్టుకొని ఎండు చేప వేయించుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఆమ్లెట్లు కానీ. బట్ నేను అదేమి ట్యూస్డే రోజు తినం కాబట్టి సో కడిగేసానా, ముగ్గులు పెట్టేసుకున్నాను. నీట్గా డ్రై అయిపోయింది గాలి ఎక్కువ వేయడం వల్ల. సో ఇప్పుడు నా జుట్టుకు పని చెప్తున్నాను, లోపల పని అంతా చేసేసుకున్నాను. సో ఇంకా మార్నింగ్ లెవెన్ తినేసిన వెంటనే పని స్టార్ట్ చేశానండి. మళ్ళీ మనం పడుకున్న కూర్చున్న బద్ధకం వస్తుంది, అందుకోసం నేను అస్సలు మోస్ట్లీ మధ్యాహ్నం అస్సలు కూర్చోను. కూర్చుంటే పని అస్సలు అవ్వదనమాట. సో టూ అవర్స్ కూర్చున్న ఆ వర్క్ ఈవినింగ్ టైంలో ఎక్స్ట్రా పడిపోతుంది. అందుకోసం ఇంకా కూర్చోలేదు, కంటిన్యూగా చేసుకుంటూనే అన్నాను. అంటే చట్నీ చేసుకోవడం ఈవినింగ్కి, ట్యూస్డే రోజున నైట్ టిఫిన్, అలాగే గ్రై పప్పు గ్రైండ్ చేసుకోవడం, ఇవన్నీ ప్రాసెస్ కదా. అలాగే నేను దోశ బ్యాటర్కి రైస్ ఎక్కువ వేసాను, పప్పు తక్కువ ఉందన్నమాట. దాన్ని ఏం చేశానంటే కొద్దిగా బెల్లం కొబ్బరి తురుము వేసేసి మిక్సీ పట్టేసుకుని మా వాడికి ఇంక ఈవినింగ్ అయితే ఈ మినప సో ఈ అట్ట అయితే వేసేసాను, బెల్లం అట్ట అయితే వేసేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. బట్ అది వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది, చల్లారితే అసలు బాగోదనమాట. రెండు అవేయి, సో ఒకటి కొంచెమే తిని మిగతాది అయితే కొంచెం తిని వదిలేసాను, ఒకటి ఫుల్గా తినేసాము ఇద్దరం కలిసి. సో టేస్ట్ అయితే బాగానే ఉంది. సో అంత తీపి తినడానికి నాకు అంత ఇష్టం ఉండదు, బట్ ఉంది కదా సర్లే వీడియో తీసుకున్నట్టు ఉంటే తిన్నట్టు ఉంటుందని చేసేసాను అంతే. టేస్ట్ అయితే బాగానే ఉంది వేడివేడిగాను. సో బెల్లం కాబట్టి పిల్లలకు కూడా మంచిదే పెట్టడం. సో పంచదారతో అయితే అసలు బాగోదు, బెల్లం కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. సో రెండు వైపులా కూడా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇది మాడిపోయినట్టు కాదండి, సో బెల్లం కాబట్టి కలర్ అలానే ఉంటుంది. బట్ ఇలా వేడివేడిగా తింటే బెల్లం వల్ల చూసారా కలర్ఫుల్గా భలే ఉంది కదా. సో ఇంకొక చిన్న అట్టు అయితే అయింది, అది కూడా వేసేసాను. తింటే తినొచ్చు, లేదంటే లేదు అన్నట్టు కానీ. సో టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. బెల్లం కదా, ఎలా అయినా టేస్ట్గానే ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ అయితే సో ఈవినింగ్ అయితే కం మొత్తం కంప్లీట్గా అయిపోయింది. మా వాడు ఏదో సో ఈ ఫిష్కి అక్వేరియంకి లైట్లు కూడా ఫిక్స్ చేశాడనమాట. ఇది బ్యాటరీతో పనిచేస్తుంది. సో చాలా బాగుంది కదా అక్వేరియం. నైట్ టైం అయితే ఇలా నైట్ అంతా ఉంచుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. బట్ నైట్ అంతా ఏం ఉంచట్లేదు. సో ఎప్పుడైనా ఇలా వెయ్యాలనిపిస్తే వేస్తానంతే. సో ఆక్సిజన్ కూడా నైట్ అంతా ఏం ఉంచడం అవసరం లేదు, ఈ ఫిష్కి అసలు ఆక్సిజన్ అవసరం లేదు. బట్ సమ్మర్ కదా అంత అనేసి. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నాన్న కరివేపాకు తీసుకొచ్చాడు, అమ్మ పంపించింది, బాగా ఎండిపోయింది పంపించింది, అదే వాడుతున్నాను అనమాట. సో విసుగొచ్చేసింది. సో ఇంకా ఈరోజైతే ఎక్కువ తీసుకొచ్చాడు. సో ఇంకా దాన్ని శుభ్రంగా ఇలా ఒలిచేసి చిల్లులో స్ట్రైనర్లోని శుభ్రంగా కడిగేసి నైట్ అంతా వదిలేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ సో మంచిగా కవర్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా అలా ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి సో కరివేపాకు పొడి చేసుకుందాం అనుకుంటున్నాను. సో చూడాలి ఎలా చేస్తానో లేదో. సో అంటే కడిగిన తర్వాత తీసి ఫస్ట్ మనకి ఆ కొమ్మలతో ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మొత్తం అన్నీ ఆకులు తీసేటప్పటికి కొంచెం అయింది. కాకపోతే నాకు పొడి చేసుకోవాలని ఇంట్రెస్ట్. వేడివేడి అన్నంలో తింటే కర్రీ లేనప్పుడు కానీ, లేదంటే కర్రీ చేసుకున్నది నచ్చినప్పుడు కానీ ఆ పొడి వేసుకు తింటే చాలా బాగుంటుంది. పులుసు కూడా చాలా బాగుంటుంది. పులుసుకి చేస్తే సరిపోదనమాట. సో కొద్దిగా పొడి చేసుకుందామని అనుకుంటున్నాను. చేస్తే డెఫినెట్గా షేర్ చేస్తాను. సో ఇలా అయితే జాతర జరుగుతుంది. నెక్స్ట్ డే నైవేద్యాలు అని చెప్పాను కదా, ఈరోజు నైట్ అయితే జాతర ఉంటుంది. బట్ నాకు చూడాలని ఇంట్రెస్ట్ ఏం ఉండట్లేదు. ఆ బాజాలు మోత తప్ప ఏమీ లేదు. కొంచెం ఏదైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడగలుగుతాము. సో ఆ రోజు నేను వన్ అవర్ కూడా చూసిందే లేదా. సో మొత్తానికైతే ఇదంతా తీసుకునేటప్పటికే నాకు హాఫ్ అన్ అవర్ అలా మెల్లిగా మెట్ల మీద కూర్చొని తీస్తున్నాను అనమాట. మొత్తం అయితే ఇలా తీసుకుని కడిగేస్తున్నాను. మట్టి మట్టిగా వచ్చింది వాటర్ అయితేను, చాలా మట్టి వచ్చింది. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వాటర్తో కడిగాను అనమాట. పెద్ద ఆకే ఉంది, వేస్ట్ అవ్వలేదు కానీ. సో ఆరడానికి వన్ డే మొత్తం పట్టింది. అంటే క్లాత్ వేసిస్తే చాలా బెటరు, వాటర్ మొత్తం ఒత్తేసుకోవచ్చు. కాకపోతే ఈ గరిటె ఏంటంటే పైన ఆరేది అడుగున ఉండిపోయేది. సో జాతర చూపించాను కదా, చాలా లైట్గా చూపిస్తున్నాను. ఇదే జాతర అన్నమాట, స్టార్ట్ అయిపోయింది. బట్ నేనేమి చూసే అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. సో ఎందుకంటే తలనొప్పి వస్తుంది ఇంక మార్నింగ్ నుంచి చేసి చేసి. సో చూడాలని ఇంట్రెస్ట్ ఏం లేదు, ఇంకా పనే సరిపోతుంది అనమాట. So that's it for today video. So ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.